శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు చల్లాడే, నింగి పొంగింది నేల పొంగింది ఊహ ఊగింది ఉయ్యాలో, పేదరాగంలో మారు మోగింది పెళ్లి సన్నాయి అమ్మో. శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు చల్లాడే. ఊరు పేరు నన్ను గుండెల్లో దాచుకున్నావే,
ఏరి కోరి నిన్నే ఏరువాకల్లే చేరుకున్నానే,
తానుగా మెచ్చినే తావిలేని పువ్వునే,
పూలకే తావిరే చిన్ని నీ నవ్వే.
ఈ జన్మలోనూ ఈనాడు నీ పూజలే చేశాను, పుణ్యాలు పండే ఈనాడు ఈ దేవుడే నావాడు.
ఏనాడు నీవు నాలోనే నేను నీలోనే అమ్మమ్మో.
శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు చల్లాడే. తోడు నీడలోని ముద్దు ముందట్లో వింత వింతాయే.
ఎన్ని జన్మలైనా వీడిపోలేని బంధమింతేలే.
పల్లవి నీవని కోయిలమ్మ పాటలు
నిత్యమో ఆమనే నిండు నీ ఒడిలో.
మావాడకొచ్చి మావాడై మా మంచినే కోరావే, చుక్కన్ని వీడి నా తోడై నా పక్కనే చేరావే.
చక్కని చుక్క నీవేలే వేల చుక్కల్లో అమ్మమ్మో.
శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ ఒక్కలేనోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు చల్లాడే. నింగి వంగింది నేల పొంగింది ఊహ ఊగింది ఉయ్యాలో, పేద రాగంలో మారుమోగింది పెళ్లి సన్నాయి అమ్మమ్మో.
రాధా!
గోపి, గోపి నువ్వా?
ఎరా గోపి, పట్నం నుంచి వస్తున్నావా?
అవును.
రాధా, నేను వెళ్ళొస్తాను, తర్వాత కలుస్తాను.
గోపి, గోపి, పట్నం నుంచి ఇదేనా రావడం?
ఏ రాను అనుకున్నావా లేక సత్యాన్ని అనుకున్నావా?
గోపి,
ఛీ! నువ్వు ఇంత దిగజారిపోతానే అనుకోలేదు. వారం రోజుల్లో మన పెళ్లి పెట్టుకుని ఇలా పరాయి మొగడతాం సరసాలాడతావా?
గోపి, గోపి, గోపి.
చూడు రాధా, చూడు రాధా, ఈ చీర చూడు రాధా. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా రాజు కోసం తెచ్చిన చీర రాధా, ఈ చీర చూడు రాధా. రంగు చాలా బాగుంది కదూ. ఇదిగో రాధా, ఇగో ఈ గాజులు చూడు, నీకోసమే తెచ్చాను. రంగు బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా రాధా. రాధా ఇదిగో ఈ తాళి బట్టి కూడా నీకోసమే తెచ్చాను రాధా, నీకోసమే తెచ్చాను రాధా. ఈ గాజులు వేసుకొని ఈ చీర కట్టుకొని పెళ్లి కూతురులా తయారయ్యి నా పక్కన కూర్చుంటే ఈ లోకంలో నాకంటే అదృష్టమని ఇంకా నాకంటే ఎవరు ఉండరు అనుకున్నాను రాధా, అనుకున్నాను రాధా. ఈ సామాన్లు కొంటకి డబ్బు ఎలా వచ్చింది అనుకున్నావు కదూ? నాకున్న రెండు ఎకరాల పొలాన్ని తనగా పెట్టేశాను. ఆ వచ్చిన డబ్బుతో మన పెళ్ళికి కావాల్సిన సామాన్లు తీసుకొని వచ్చాను రాధా, తీసుకొని వచ్చాను. కానీ కానీ నా మరి మొక్కలు చేసావు రాధా, మరి మొక్కలు చేసావు రాధా.
రాధా, రాధా,
గోపి, నువ్వు పొరపాటు పనిచేసావు గోపి, పొరపాటు పనిచేసావు. అసలు నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని నువ్వెలా నమ్మావు గోపి, ఎలా నమ్మావు?
రాధా, నువ్వేనా ఈ మాటలు అంటున్నది?
అవును గోపి, అవును, నేనే. ఆస్తి అంతస్తు హోదా ఉన్న ఆ జమీందారు కొడుకు కుమార్ బాబును మానేసి నిన్నెలా చేసుకుంటా అనుకున్నావు గోపి? చెప్పు, చెప్పు గోపి.
రాధా, రాధా, మరి మరి చిన్ననాటి నుంచి మనం కలిసి తిరగటం, ఆడిన ఆటలు, పాడిన పాటలు, చేసుకున్న భాషలు, ఇవన్నీ కూడా
గోపి, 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 అవన్నీ కేవలం నిన్ను ఆట పట్టించడానికి మాత్రమే.
మరి పెళ్లి చేసుకుందామని ముహూర్తం పెట్టించమని కూడా ఆట పట్టించడమేనా రాధా?
అవును అవును, అవన్నీ అబద్ధాలే. నువ్వంటే నాకు ఇష్టం లేదు, ప్రేమ లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోను.
అంటే జీవితంలో ఆటలాడుతున్నావా రాధా?
ఒక్కొక్కప్పుడు జీవితాలతో ఆటలాడడం తప్పదు కదా గోపి.
ఎంత మోసం చేసావు రాధా, ఎంత మోసం చేశావు. ప్రేమంటే ఎంతో పవిత్రమైన భావించిన పిచ్చివాణ్ణి రాధా, పిచ్చివాణ్ణి. నువ్వు నా కోసమే బ్రతుకుతున్నావని, నేను లేకపోతే నువ్వు బ్రతకవని భ్రమపడి గాలిలో మేడలు కట్టుకున్నాను. నిన్ను పిచ్చిగా ప్రేమించాను రాధా, నిన్ను పిచ్చిగా ప్రేమించాను.
గోపి, ఇప్పటికే విసిగిపోయి ఉన్నాను, నన్ను అసలు విసిగించొద్దు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు. అసలే నా మనసు.
చెయ్యి నీచురాలా, చెయ్యి. నీ అసలు పాపిష్టి దాన్ని బ్రతకనేయకూడదు.
చంపే గోపి, చంపే, చంపే, చంపే.
నీలాంటి పాపిష్టి దాన్ని చంపితే నాకే వస్తుంది. లక్షల ఆస్తి కోసం, దర్జాగా బతకడం కోసం నీతిని వదిలేసాను. నీతిని మాట్లాడినా అంటే నీ దాన్ని నీలాంటి దాన్ని అన్నాన్ని చూసి ప్రేమించిన నా కళ్ళ నేనే పరుచుకుంటాను. రోజుకొక ప్రీట్లో కులికే నీలాంటి నీచ మాకు చూడలేను నేను, నేను బ్రతకలేను. నాదని కొనే వస్తువు పరాయి వాడు పక్కన ఉంటే అది చూసి నేను భరించలేను. అందుకే అందుకే అలాంటి పాప నీ నీలాంటి పాపిష్టాల ముఖం చూడకుండా ఉండాలంటే ఈ కళ్ళు ఉండటానికి లేదు.
గోపి, గోపి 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 ఎంత పని చేసావు గోపి, ఎంత పని చేసావు. ఈ పాపిష్టి దాని కోసం నీ కళ్ళను ఎందుకు పొడుచుకున్నావు గోపి?
నన్ను ముట్టుకోకు.
గోపి
నా గుండెల్లో గుట్టుగా దాచుకున్న ఎగిరిపోయాక ఈ కళ్ళు ఉంటేనే పోతేనేమి
గోపి గోపి, నీ గుండెను నీ గుండెను నేను అపవిత్రం చేయకూడదని ఆ గువ్వ ఎగిరిపోయింది గోపి, ఎగిరిపోయింది.
లేదు, బంగారు పంజరంలో చేరుకోవాలని ఆశతో ఎగిరిపోయింది.
లేదు గోపి, లేదు, ఈ రాధ అలాంటిది కాదు గోపి. నువ్వు చెడిపోయిన దాని భర్తవని ఈ సమాజం చెప్పకూడదని అలా అలా చేశాను గోపి, అలా చేశాను గోపి.
రాధా, రాధా,
అవును గోపి, అవును. ఈ రాధ నీ పవిత్రమైన ప్రేమకు నోచుకోలేదు గోపి, నోచుకోలేదు. ఈ రాధ నీ పాద పూజకు కూడా పనికిరాదు గోపి, పనికిరాదు. పగ పరాయి మగాడి చేతిలో నలిగిపోయిన నేను నీకు భార్య కావడానికి నా మనసు ఒప్పుకోవట్లేదు గోపి, ఒప్పుకోవట్లేదు.
రాధా, రాధా,
ఇప్పుడు చెప్పు గోపి, ఇప్పుడు చెప్పు, శీలం చెడిన ఈ రాధను నువ్వు పెళ్లి చేసుకుంటావా? ఒకవేళ చేసుకున్నా ఈ సమాజం ఒప్పుకోదు గోపి, ఒప్పుకోదు.
ఎంత పని చేసావు రాధా, ఎంత పని చేసావు. నా గురించి నీ ప్రేమను త్యాగం చేస్తున్నావా? ఆ మాత్రం త్యాగం నేను చేయలేను అనుకున్నావా? అదే మాట ఒక్క క్షణం ముందు చెప్పుంటే నీ మెడలో మూడు ముళ్ళు వేసి వేసేవాణ్ణి. కానీ ఇప్పుడు ఆ పని చేయలేను రాధా.
గోపి,
అవును రాధా, ఇప్పుడు నేను కళ్ళు నేను గుడ్డివాణ్ణి. ఒకవేళ నిన్ను నేను పెళ్లి చేసుకున్నా నీకు అన్యాయం చేసిన వాడిని అవుతాను, కానీ న్యాయం చేసిన వాడిని మాత్రం కాను. ఇంతకు నీకు అన్యాయం చేసిన ఆ నీచుడు ఎవరు? కుమార్ బాబా.
కుమార్ బాబు
కుమార్ బాబా అతను చాలా మంచివాడు. ఇంత పొరపాటు ఎలా చేశాడు?
తను చేసిన పొరపాటుకు పశ్చాత్తాపంగా నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు గోపి, పెళ్లి చేసుకుంటానన్నాడు.
సర్లే రాధా, నువ్వైనా సుఖంగా ఉంటే అదే చాలు. జీవి జీవితంలో మనం అనుకునేవన్నీ ఎప్పుడూ జరగవు. ఎవరు తలరాత అలా ఉంటే అలాగా జరుగుతుంది. నువ్వైనా పెళ్లి చేసుకొని సుఖంగా ఉండు రాధా, సుఖంగా ఉండు.